జరిపించాలి. నీట్లో జరిగిన పేపర్ లీక్ పై విచారణ జరిపించాలి. నీట్లో జరిగిన పేపర్ లీక్ పై విచారణ జరిపించాలి. నీట్లో జరిగిన పేపర్ లీక్ పై న్యాయం చేయాలి విద్యార్థులకు, న్యాయం చేయాలి. విచారణ జరిపించాలి. నీట్లో జరిగిన పేపర్ లీక్ పై విచారణ జరిపించాలి. నీట్లో జరిగిన పేపర్ లీక్ పై విచారణ జరిపించాలి. నీట్లో జరిగిన పేపర్ లీక్ పై ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? విచారణ జరిపించాలి నీట్లో జరిగిన. ఈరోజు అఖిల భారత యువజన సమైక్యగా నీట్ ఎగ్జామ్ లో జరిగినటువంటి పేపర్ లీక్ పై పూర్తి స్థాయిలో సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి నుంచి విచారణ జరిపించాలని ఈరోజు ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. ఈరోజు ఒక్కటే సెంటర్లో, ఒక్కటే కోచింగ్ సెంటర్ సంబంధించిన వాళ్ళే, ఒకటే రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళకి దాదాపు వంద మంది పైకి పై ఏడు వందల ఇరవై మార్కులు రావడం సిగ్గుచేటు. ఇప్పుడు నీట్లో ఏడు వందల ఇరవై మార్క్స్ రావడం అంటే ఇది ఎక్కడో పేపర్ లీక్ అయిందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే గతంలో ఏడు వందల పది, ఏడు వందల పదిహేను రావడమే కష్టంగా ఉంటుంది. కానీ ఏడు వందలకి ఇరవైకి ఏడు వందల ఇరవై మార్క్స్ ఏంది? ఈరోజు ఒక్కటే సెంటర్కి సంబంధించిన వాళ్ళకి, ఒకటే రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళకి, కోచింగ్ కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకున్న వాళ్ళకి ఈరోజు పేపర్ ఇచ్చి వాళ్ళతో ఎగ్జామ్ రాపిచ్చి వాళ్ళకి పాస్ చేయడం జరిగింది. ఇది అన్యాయం. ఇది విద్యార్థులకు విద్యార్థులకు పూర్తి స్థాయిలో మోసం జరిగింది. ఇట్లాంటి నీట్లో ఇట్లాంటి దొంగతనంగా వచ్చినటువంటి డాక్టర్లు, వీళ్ళు డాక్టర్లు అయితే రేపు పేషెంట్లను చంపేస్తారు, వీళ్ళు దోపిడీకి పాల్పడతారు. సో వైద్యాన్ని పూర్తి స్థాయిలో కమర్షియల్, కార్పొరేట్ పూర్తి స్థాయిలో ఒక వ్యాపారంగా మారుతారు. ఇట్లాంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కమిటీ వేసి విచారణ జరిపించాలి, జరిపించి అట్లాంటి వాళ్ళని తొలగించాలని సందర్భంగా అఖిల భారత యువజన సమైక్యగా మేము డిమాండ్ చేస్తాం.
మీ పేరు?
నా పేరు వలీవుల్లా ఖాద్రి, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు.